అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. రేపే అండి మహాశివరాత్రి. మా ఆత్మకూరు తిరునాళ్ళ తిప్ప వెలిసిన కాశీనాయన మహాపుణ్యక్షేత్రంలో ఎంతో వైభవంగా జరుగుతుంది. వేలాది మంది జనాభా ఆ తిరునాళ్ళు చూసేదానికైతే వచ్చేస్తారు. అందుకోసమే ఇప్పుడు నేను ముందుగానే వెళ్తున్నానండి. వారం నుంచి అక్కడ పనులు చక్క చక్క చేస్తూ ఉంటారు. అక్కడ ఉండే సేవకులందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకి తోచిన సేవను చేసుకుంటూ పోతారు. అక్కడ పోతుంటే వాతావరణం చాలా బాగుంటుంది. చుట్టుపక్కలంతా కూడా పంట పొలాలతోటి, బట్టీలతోటి చాలా సందడి సందడిగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతేకాదు తాటికల్లు, ఈతకళ్ళు కూడా తీస్తూ ఉంటారు జనాభా అక్కడ. పక్కనే వెంకయ్య స్వామి గుడి, లక్ష్మీనరసింహస్వామి గుడి ఇవి కూడా కొలువు తీరి ఉంటాయి. మనమైతే లోపలికి వెళ్ళిపోతామండి. చూస్తున్నారు కదా, ఇప్పటికే లైటింగ్ ఎదురు కంటిన్యూగా అలాగే వెలుగుతూ ఉంది. ఎంత వైభవంగా ఉంటే ఎంత పని ఉంది. పళ్ళు ఇంకా అక్కడక్కడ అట్లా మిగిలిపోయినాయి. జెయింట్ వీళ్ళు తర్వాత చాలా అంగళ్ళు పడతాయండి. అవి కూడా రేపు చూపిస్తాను మీకు. ఇప్పుడైతే అక్కడ జరుగుతున్న పనులు అయితే చూసేసుకుంటాం మనం పోయేసి. ఇదంతా కాశీనాయన మహాపుణ్యక్షేత్రం. ఆ వాతావరణం చూసారా, బగబగ మండే సూర్యుడు ఎలాగున్నాడో చూడండి నదినెట్టి మీద. ముందుగానే ఎక్కడికి పోతున్నాడు అంటే వంటల దగ్గరికి వెళ్ళిపోతానండి. ముందు వంట ప్రియులు కదా నేను, అందుకోసమే చూడండి వచ్చే భక్తుల కోసం సేవకులు వాళ్ళకు తోచిన విధంగా జాంగ్రీలు, జిలేబీలు తయారు చేస్తున్నారు. ఇలా కాదండి, వారం నుంచి రకరకాల ఐటమ్స్ అయితే చేశారు. లడ్డు, మైసూరు పాకులు, తర్వాత బాదుషా, కాజాలు, ఏమి చెప్పాలా, దాదాపు 20 రకాల స్వీట్లు అయితే చేసేసారండి. తర్వాత అప్పటికప్పుడు క్యారెట్, బీట్రూట్, సొరకాయ ఎన్నో రకాల ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా ఎన్ని రకాల స్వీట్లు, దాదాపు 35,000 స్వీట్లు చేస్తారండి. అన్నీ కలిపి కూడా వచ్చే జనాభాని ఊహించుకొని ఎంతమంది జనాభా వస్తారు అర్థమైపోయి ఉంటుంది. అంత అద్భుతంగా కాశీనాయన మహాపుణ్యక్షేత్రంలో జరుగుతూ ఉంటుంది. అంటే ఆ శివుడి పెళ్ళికి ఎన్ని రకాలు పెట్టాలండి. చిన్న చిన్న మన పెళ్ళిళ్ళకి ఎన్ని రకాలు పెడతాం, సాక్షాత్ భగవంతుడి పెళ్ళికి ఎన్ని రకాలు పెట్టాలి ఊహించుకోండి. అందుకోసం నాయనగారు ఎన్ని కూడా పెట్టిస్తుంటారు. అన్ని దగ్గర నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. కానీ కాశీనాయన మహాక్షేత్రాలు మటుకు నిరతాన్నదం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే రేయింబవళ్ళు వచ్చే వాళ్ళకి లేదు అనకుండా పెడుతూనే ఉంటారు. ఇది మహత్కరమైన ప్లేసు. ఎక్కడైతే అన్నదానం జరుగుతుందో అక్కడ సాక్షాత్ భగవంతు తిష్ట వేసి కూర్చుంటారు. మనం చేసేది మనం చేస్తూ ఉండాలి. మన కర్మలు అనుభవిస్తూనే ఈ సేవ చేసుకుంటూ పోవాలి. కాశీనాయన క్షేత్రంలో మీకు చెప్పాను చాలా విషయాలు అంత ముందే, ఇప్పుడు కూడా చెప్తున్నా. ముళ్ళ బాట, ఒక్కొక్క ముళ్ళు తీసుకుంటే ఇంకో ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటుంది. పరమాత్మునికి దగ్గరయ్యే మార్గమే కాశీనాయన మహా పుణ్యక్షేత్రం. ఇక్కడ ఎన్నో ఆటుపోట్లు వస్తూ ఉంటాయండి. అవన్నీ ఎదుర్కోవాలి, ఎన్నో మాటలు పడాలి, ఎంతెంతో ఉంటాయి. అన్నిటిని భరిస్తూ ఎవరైతే ఉంటారో వాళ్ళే నిలబడతారండి.
వాళ్ళకి ఒత్తులై నిలుస్తారని చెప్పి కాశీనాయన చెప్తూ ఉండేవాళ్ళు. ఎన్ని అవమానాలు, కానీ నేనైతే ఎన్ని పట్టించుకోనండి. నేను కొంచెం పట్టించుకుని వదిలేస్తాను. మా అంగట్లో ఒకప్పుడు చోరీ తగిలింది. ఆ చోరీ వస్తువులు పోయినప్పుడు నేనైతే పటాలు తీసి యువతల పడేశానండి. మళ్ళీ ఆయన వచ్చేస్తాయన్నాడు. కానీ ఎందుకు పోవాలి ఇది బాధపడేవాడిని. వస్తాయ్యా బాధపడకాకని నాయన అనేవాళ్ళు. నేను పెద్ద మూర్ఖునని తెలుసు, నన్ను పట్టుకొని వస్తున్నాడు అంటే చాలా గ్రేట్. నేను ఎవరి మాట కూడా విను, పట్టిన కుందెలకు మూడే కాళ్ళు అనే రకాన్ని నేను. అలాంటి వాళ్ళని కూడా ఆయన జాగ్రత్తగా పట్టుకొని వస్తుంది. ఇదేం కాదు, ఎక్కడ ఎంతో మంది భక్తులు కూడా రకరకాల మనస్తత్వాలు ఉండేవాళ్ళు ఉంటారు. అందరినీ కూడా సర్దుకుంటూ అందరినీ సమ చేసుకుంటూ నాయన వీళ్ళందరినీ నెట్టుకొని వస్తున్నాడంటే చాలా చాలా గొప్ప విషయము. రామచంద్ర నాయన గారి మాట వింటున్నారని తెలుసు. ఇలాగే ఇక్కడ చాలా క్షేత్రాలు ఉన్నాయండి. ఓంకారం, కలుగొట్ల, ఉల్లెడ, అహోబిలం, సిద్ధేశ్వరం, వినుకొండ, బనగానపల్లి, ఇలాంటి నాయనగారి క్షేత్రాలు చాలా ఉన్నాయి. అన్ని అద్భుతాలు. కానీ నాకు నచ్చిన మహాత్మన ప్లేస్ మూడే మూడండి. ఒకటి కలుగొట్ల, సిద్ధేశ్వరం, ఓంకారం. ఈ మూడు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఆధ్యాత్మిక పరంగా చూడాలంటే ఆ మూడు క్షేత్రాలు తప్పకుండా చూడాలండి. వాళ్ళు నోరు తెరిచినప్పటి నుంచి నాయన నాయన అంటూనే ఉంటారు. అంతేకాదు భక్తి పారవస్యం మునిగిపోతారండి. అంత ఆహ్లాదకరంగా ఉంటాయి ఆ ప్లేస్ కూడా. ప్రతి ఒక్కరూ కూడా ఆ మూడు క్షేత్రాలను తప్పకుండా చూడండి. అంత అద్భుతమైన మహాపుణ్యక్షేత్రాలు అవి. నాయనగారి క్షేత్రాలు చెప్పుకోదగ్గ క్షేత్రాలు అవి. నాయనగారు అన్నీ సమానమే అంటారు. కానీ నాకు ఇష్టమైనది ఎవరు తోచింది వాళ్ళు ఉంటారు కదా, అంతే కదండి. ఇక్కడ ఆయన శ్రీకృష్ణ లీలలు వహిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కడికి గొడవ పెడుతూ ఉంటాడు. ఆయన నాటకం జరుగుతూ ఉంటుంది. కానీ ఆయన పనులు జరిగిపోతూ ఉంటాయండి. ఇప్పుడు ఒకరికేమో దుర్గమ్మను అప్పగిస్తాడు, కొందరికి శివుణ్ణి అప్పగిస్తాడు, కొందరిని మహావిష్ణువుకి అప్పచెప్తారు, కొన్ని అయ్యప్ప స్వామికి అప్పచెప్తారు, కొన్ని గాయత్రి మాతకి అప్పచెప్తారు, సరస్వతమ్మకి అప్పచెప్తారు, బ్రహ్మంగారికి ఇలాగ అందరికి అప్పచెప్తారు. వాళ్ళు మా వాళ్ళకి అలంకారం బాగా చేయాలి, మా వాళ్ళకి అలంకారం బాగా చేయాలి అని మాకే మాకే తగులు పెడతాడండి. ఎవరి పాటు వాళ్ళు చూసుకుంటూ పోతారు. వాళ్ళకన్నా మాది బాగుండాలి. అంత దేవుళ్ళు ఒకటే అని తెలిసినా కానీ మనకు ఈయన లీలలు పెడుతూనే ఉంటారు. ఆ లీలలకి బలైపోతూ ఉంటామండి మేమైతే. నాయనగారి లీలలు చిన్న చితగా ఉండవు అసలుకి. ఎట్టయితే ఏమి అన్ని దిక్కులా బాగా జరిపించుకుంటూ ఉంటారు రామచంద్ర నాయన గారు. అంత అద్భుతమైనది సిద్ధ పురుషుడు. అలాంటి గురువు దొరకటం చాలా చాలా అదృష్టం అండి మనకు. నేను ఉన్నట్టు చెప్తాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అంతే చాలామంది అంటారు ఇక్కడ చాలా లోటుపాట్లు ఉన్నాయి, అవి చెప్పవే సూరి అని. చాలా ఉంటాయండి, ప్రతి ఒక్క దగ్గర ఉంటాయి. నాకు నచ్చింది నిరతాన్నదానం. ఏ గుళ్ళలో కూడా నిరతాన్నదానం జరుగుతుంది. ఒక తిరుమల చూసుకున్నాం, అక్కడ నిత్యాన్నదానమే ఉంది. విజయవాడ చూస్తాం, నిత్యాన్నదానమే ఉంది. భద్రాచలం చూస్తాం, నిత్యాన్నదానమే ఉంది. కానీ కాశీనాయన మహాక్షేత్రాల్లోనే నిరతాన్నదానం అంటే అంత గొప్ప విశిష్టత ఉంది. ఇది అందుకోసం ప్రతి ఒక్కరూ దర్శించవలసిన మహాపుణ్యక్షేత్రాల్లో ఇది. అక్కడ పూజారులు ఉంటారు, ఇక్కడ పూజారులు ఉండరు. మనకై మనమే అభిషేకాలు పూజలు జరిపించుకుంటూ చేసుకోవచ్చని ముందుగానే చెప్పాను కదా. రేపు మహాశివరాత్రి తప్పకుండా ప్రతి ఒక్క భక్తుడు దర్శించవలసిన క్షేత్రాలలో కాశీనాయన మహాక్షేత్రాలలో కూడా మా ఆత్మకూరు తిరునాళ్ళ తిప్ప చాలా పవర్ఫుల్. గిరి ప్రదక్షిణ చేస్తే ఎన్నో ఆటంకాలు పోతాయండి. మాకైతే నెరవేరలేదు కానీ వచ్చిన భక్తుల కంట కోరికలు నెరవేరిపోతున్నాయి, ఎన్నో ఆటంకాలు పోయినాయి అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. నాయన సేవకులకు మటుకు ఏ ఆటంకం ఏమి కోరికలు నెరవేరవండి. మీ కోరికలతో పాటు జ్ఞానాన్ని అడుగుతాం. నాయన ఒక జ్ఞానాన్ని అడగండి అయ్యా అంటాడు అంతే. అంతేకాదు ప్రతి ఒక్కరూ కూడా భిక్షాటనకి వెళ్తారు. బ్రహ్మంగారు ఉన్నప్పుడు ఊరూరు తిరుగుతారు కదా భిక్షాటనకి. అలాగ నాయనగారు తమ భక్తుల్ని భిక్షాటనకి తిప్పుతూ ఉంటారు. ఆ భిక్షతో వచ్చిన వాటిని నడుపుతూ ఉంటారు. ఎంత వస్తే సుమారు కొద్దిగా వస్తుంది. కొరవ కూడా నాయనగారే చూసుకుంటారు అంతా కూడా. అంత వైభవంగా ఎన్నో అవమానాలు మనల్ని భిక్షాటన పోతాం. భిక్షాటన పోయినప్పుడు మమ్మల్ని ఎన్నో అవమానాలు, ఏ ఎలా పలలేదా, ఎప్పుడంటే అప్పుడు వస్తూ ఉంటారు అని చాలా మాటలు అంటారు. శుక్రవారాలు మంగళవారాలు ఏందయ్యా ఈరోజు వస్తారు అని ఇలాగ అంటూ ఉంటారు. అయినా కానీ పట్టించుకోను. భిక్షాటన పోయే వాళ్ళకి ఎలా పల్లె ఉందండి, ఎప్పుడైనా పోవచ్చు, ఎప్పుడైనా చెందచ్చు. కానీ ఆ భిక్షాటన చేసినప్పుడు లోకం శాంతి కోసం అని చెప్తారు నాయనగారు. ఇదిగోండి నాయనగారు అక్కడ పిల్లల ప్రగతి స్కూల్ పిల్లలందరూ కూడా అత్యధికంగా వచ్చి నాయన ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇలాగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎంతో గొప్ప విషయము. వీళ్ళందరికి కూడా ఆ రామచంద్రాయన కరుణా కటాక్షాలు ఉండాలని, వీళ్ళు కూడా రామచంద్రనాయన సేవ చేసుకుంటూ ఆశ్రమాలలో తరించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఉంటాము. చాలా అద్భుతం కదండి. నాయనగారు చిన్న పాంప్లెట్ ఇచ్చి చదివిస్తున్నారు. చాలా చమత్కారంగా చెప్తూ ఉంటారు మాటలు నాయనగారు. ఆ మాటలు వింటుంటే ముగ్ధులం అయిపోతాం, అక్కడి కదలలేమండి. అంత నవ్విస్తూ అందరినీ కలుపుకొలుపుగా ఉంటారు. ఆయనకి తారతమ్యాలు ఎవ్వరూ లేరండి, అందరూ సమానమే. ఈ మానవులకి మనకు ఉన్నోళ్ళు ఎక్కువ లేనోళ్ళు ఎక్కువ అని మనం భావిస్తాం. ఆయనకు అందరూ సమానమే. సేవ చేసుకునే ప్రతి ఒక్క మనిషిని కూడా ఆప్యాయంగా పలకరిస్తారు. ఎక్కడైతే వంట చేసుకుంటూ ఉంటారో వాళ్ళ దగ్గర పోయి నమస్కారం కూడా పెడుతూ ఉంటారు నాయన గారు. అయ్యా వాళ్ళు ఎంతో మందికి వంట చేస్తున్నారు, వాళ్ళే మనకు దేవుళ్ళు అంటారు నాయన గారు. చూడండి ఎంత అద్భుతంగా.